జై భీమ్, జై తెలంగాణ. నా పేరు నవతన్, భద్రాద్రి జిల్లా కొత్తగూడెం. తెలంగాణ ఉద్యమ పోరాట సమితి ఫోరంలో మేము ఒక మెంబర్లం. తొలి దశ మలి దశ ఉద్యమం ఏదైతే ఉందో ఆ తొలి దశ మలి ఉద్యమంలో అలుపులేని పోరాటం చేసి మేము తెలంగాణ సాధించుకున్నాం. తెలంగాణ సాధించుకున్న తర్వాత ఆ యొక్క ఉద్యమ పార్టీ పేరు మీద ఇంతవరకు ఎవరు కూడా రూపాయి నోచుకోలేదు. మరలా 10 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏమన్నా ఉద్యమకారులకి కనీసం మలి దశ చేయకపోయినా తొలి దశ ఉద్యమకారులకైనా న్యాయం చేస్తుంది అనుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజున గద్దెల మీద కూర్చుంది. అదేవిధంగా మళ్ళా దాన్ని మర్చిపోయే పరిస్థితి. మీరు మర్చిపోయిన రేవంత్ రెడ్డి గారు, మేము మర్చిపోం. మా 69 ఉద్యమకారుల నుంచి మొదలుకుంటే 2009 ఉద్యమకారుల వరకు మేము ఎప్పటికీ మర్చిపోం. మేము మర్చిపోకుండా మీకు గుర్తు చేస్తూనే ఉంటాం. అప్పుడు ఓపిక నశించింది, అప్పుడు ఓపిక ఉంది, ఇప్పుడు ఓపిక నశిస్తుంది. మరలా తెలంగాణ ఉద్యమం ఎలాగైతే చేశామో మీ ప్రభుత్వం మాకు న్యాయం చేయకపోతే మేము కూడా మళ్ళా అదే ఉద్యమం మళ్ళా స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు శాంతియుత ర్యాలీతో మొదలు పెడుతున్నాం. ఈ ఆగస్టు 15వ తారీఖు, సెప్టెంబర్ 15వ తారీఖు ఎల్లుండి ఆదివారం హెడ్ ఆఫీసు తెలంగాణ తల్లి విగ్రహం దగ్గర నుంచి మీదిగా అమరవీరుల స్తూపం దగ్గర, బస్టాండ్ అమరవీరుల స్తూపం దగ్గర, పోస్ట్ ఆఫీసు అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర మరలా మేము ఉద్యమం స్టార్ట్ చేయబోతున్నాం. గతంలో 69లో పాల్వంచల ఉద్యమం స్టార్ట్ అయింది, కొత్తగూడెంకి వచ్చింది, ఇక్కడంతా ఉద్యమకారులే. మరలా ఈ ఉద్యమ పురిటిగడ్డ మీద మరలా 2024 మరలా కొత్త గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్లో మళ్ళా స్టార్ట్ చేయబోతున్నాం. దీన్ని చిలికి చిలికి గాలివాన కాకముందే మీరందరూ మాకు న్యాయం చేసి 69 ఉద్యమకారులకి న్యాయం చేసి మీరు తెలంగాణ స్వతంత్ర సమరయోధులు ఏదైతే ఉందో తెలంగాణ స్వతంత్ర యోధుల్లాగా 69 ఉద్యమకారులను ప్రకటించాలి. వాళ్ళకి 2 ఎకరాల భూమి ఇవ్వాలి, 250 గజాల భూమి ఇవ్వాలి, అదేవిధంగా వాళ్ళకి పింఛన్ ఇవ్వాలి, వాళ్ళకి ఫ్రీ బస్సు సదుపాయం కల్పించాలి, అదేవిధంగా వాళ్ళకి మెడిసిన్ ఏదైతే మెడికల్ ఇన్సూరెన్స్ ఉందో అది ఫ్రీగా చేయాలి. మీరు ఇవన్నీ చేసి అయితే లేదంటే మళ్ళా ఉద్యమం స్టార్ట్ చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ, ఆ రోజు ఏవైతే మీరు తీపి కబురు మాటలు చెప్పిండ్రో అదే ఊపులో మేము తెలంగాణ ఉద్యమం మళ్ళా స్టార్ట్ చేయబోతున్నాం. మీరు చేసి దీన్ని ఆపుతారా, న్యాయం చేసి ఆపుతారా, న్యాయం చేయకుండా ఆపుతారా అనేది మీరు డిసైడ్ చేసుకోండి. మేము రానున్న రోజుల్లో తెలంగాణ ఉద్యమం ఫోరం తరఫున అమరవీరుల స్తూపం ముందు హైదరాబాద్, అదేవిధంగా మీ సెక్రటరేట్ ముందు మేము ఆమరణ చేయడానికి కూడా వెనక ముందు ఆడబోమని చెప్పి మీకు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మా 69 తొలి దశ మలి దశ ఉద్యమకారులందరికీ పేరు పేరున జైభీములు తెలియజేస్తూ, ఈ యొక్క అవకాశాన్ని 27వ తారీఖు హైదరాబాద్ జరగబోయే అమరవీరుల సన్మాన కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయమని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. జై భీమ్.